రెండు బళ్ళు. బా, సేద్యానికి పోతాయా? పోతాయా సేద్యానికి? సేద్యానికి బాగా పోతాయా?
నువ్వు కట్టుకోకు, చెప్తే వద్దు మాటలు. నువ్వే కట్టుకొని చూసుకో, నీకు నచ్చితే పట్టుకుందు.
అట్లా కాదు, అడగాలి కదా.
పోయేదా?
ఇట్లనా పోలు ఏమన్నా మార్చినావా?
రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులా పోతానా?
జతే.
రెండు రెండు బళ్ళేనా?
జతే కట్టలేదు. రెండు రెండు బండ్లే. చూడు, రెండు రెండు చూసుకో, మంద మంద ముడిపోయింది ఇంకా.
రెండు రెండు బళ్ళే.
నేను మొన్న వచ్చావా? 3 రోజులు రస్తా ఆడుకొని ఈడుపడి. అయితే మంచివే, తప్పులు ఏమేమి రూపాయలు తప్పులు లేదు. నువ్వు గెలుం కట్టుకొని చూసుకో. గెలుం కూడా పోతే తీసుకుంది, లేకుంటే వాపసు. మామంటే కట్టి చూసినా ముగ్గురు మాట చెప్పరాదు. రెండు పక్కల వాడు రైతు చెప్పాడు, రెండు పక్కల కట్టి చూపి.
రెండు పక్కల అంటే చూడలేదు, పెద్ద ఏం చూడలేదు.
చూడలేదప్పా.
వాళ్ళు చెప్పిండే మాట చెప్తున్నారు.
చెప్తాను, రెండు పక్కల కట్టి చూపి ఎవరికైనా కానీ భయం లేదు. పని అంటే
మా మీద సచివాలయం ముందర ఉన్నాం, ఈడ దూర్ల కాడ కిలాడులే హస్బెండ్.
అనుభవం మాది ఇంకా.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల యొక్క పళ్ళ భాగాలు కానీ నడక భాగాలు కానీ ఏ విధంగా కనిపించాయో. రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలోనే కనిపించాయి. ప్రస్తుతానికి మీరు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1,40,000 చెప్పాను.
1,40,000, 1,40,000గా రేట్ చెప్తున్నారు. మరి గెలలు బాగా పోతాయంటారా సేద్యానికి?
బాగా పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది అమ్మనూరు కానీ వచ్చాను.
మన కంపాడు వాసస్సులా?
కంపాడు.
వీటికి దూడలు ఎన్ని వేసుకొచ్చింటారు?
రెండే.
ఈ రెండే అంటారు. ఎవరైనా రైతులు ఇంటికాడికి కోసుకుని ఏమన్నా సన్నగా లైట్ గెలం కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
మీ పేరు?
చిన్నోడు.
మీసాల చిన్నోడు అని మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీది.
99.
99.
48.
48.
74.
74.
36.
36.
98.
98. ఇంటికాడ ఏమైనా ఉన్నాయి? రెండేనే? రెండే. రైట్ ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.